ఆ శ్వేతకమలంలో మూడు ముఖాలైన ఎవరు? వీరిద్దరూ ఏం చేయడానికి వచ్చారు ఇక్కడికి? వీరు మిగిలిన వారిలా సామాన్య దేవతల్లా కనిపించడం లేదు. చూస్తుంటే నేను వీరితో మరింత భయంకరమైన యుద్ధం చేయాల్సి వచ్చేలా ఉంది.
ఎంత నిరుపమాన సౌందర్యవంతుడు ఈ పార్వతీదేవి పుత్రుడు.
అత్యంత ఆకర్షణీయంగానూ మనోహరంగానూ ఉన్నది తన రూపం.
నా ఊహలని మించి ఎంతో అందంగా ఉన్నావు నీవు.
వారు నన్ను ప్రశంసిస్తున్నారు.
శుభమస్తు పుత్ర. నీ అపూర్వ వ్యక్తిత్వమే శక్తి, జ్ఞానం రెండిటి కలయికగా రూపొందింది. నిజంగా శివశక్తుల కలయిక.
ఎంత శాంత గంభీర మాధుర్యం నిండిన సర్వం వీరిది. నాకు వీరెందుకో చాలా పరిచయస్తుల్లా అనిపిస్తున్నారు, ఆత్మీయులనిపిస్తోంది. అయినా నా జాగ్రత్తల్లో నేనుండాలి. ఒకవేళ వీరు కూడా నన్ను మాటల్లో మాయ చేసి లోపలికి వెళ్లే ప్రయత్నం చేస్తే?
నువ్వు నీ అహంకారాన్ని వదులుకుని నిన్ను నువ్వు గ్రహిస్తే ఎంత బావుండేది బాలక. అప్పుడు నువ్వు అడ్డుకుంటున్న మహాదేవుడెవరో తెలిసేది.
అవునా, ఇప్పుడు అర్థమైంది మీరు నాకిన్నేసి ఆశీస్సులు ఎందుకు ఇస్తున్నారనేది. చిన్నపిల్లాడినని నన్ను పొగిడి బుజ్జగించాలని చూస్తున్నారా?
అహంకారమే కాదు, ఇతని మనసు నిండా అపనమ్మకమే నిండి ఉంది. బాలక, నువ్వు చేస్తున్న దానికి నీ దగ్గర ఏదో ఒక కారణం ఉండే ఉంటుందని తెలుసు. కానీ మహాదేవుణ్ణి లోపలకు వెళ్లకుండా ఆపడం మంచి పని కాదు. వారిని వెళ్ళనివ్వు.
చాలు, ఇంకా మీరేం చెప్పనవసరం లేదు. నేను ఏం చేస్తున్నానో అందుకు గల కారణం ఏమిటో నేను మీకెందుకు చెప్పాలి? ఇంతకీ ఆయనెవరు? లోపలికి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు? వీటితో నాకేం మాత్రం పని లేదు.
నీకు ఇంతటి పంతం పనికిరాదు పుత్రా. మేము నీకంటే పెద్దవాళ్ళం. పెద్దల మాట వినడం పిల్లల కర్తవ్యం.
పుత్రా, నీ మంచి కోరేవాళ్లం మేము.
అందుకే నీకు నచ్చచెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాం. మొండితనమనేది వినయాన్ని నశింపచేస్తుంది. ఎక్కడ వినయం ఉండదో అక్కడ వినాశనం తప్పక ఉంటుంది. అందువల్ల నీ పంతాన్ని వదులుకో. లేకపోతే ఫలితం ఏదో ఒక దుష్పరిణామాన్ని కలిగిస్తుంది పుత్ర. మేమంతా నీ హితాన్ని కోరుతున్నాం. నీకు ఎలాంటి హాని జరగనివ్వకూడదనుకుంటున్నాం.
అవునా? నిజంగానా? నాకు ఏ హాని చేయకూడదనుకున్నారా? మరి వీళ్ళు, వీళ్ళ పశువులు నాతో వినోదం కోసమే యుద్ధం చేశారా?
లేదు పుత్ర, యుద్ధం వల్ల ఎవరికీ ఏ లాభమూ ఉండదు. యుద్ధం అనేది కేవలం చెడును అంతం చేయడానికి చిట్ట చివరి ఉపాయం మాత్రమే. నిజమైన యుద్ధాన్ని ప్రతి వ్యక్తి తనలోని అహంకారం, క్రోధాలతో చేయాల్సుంటుంది. ఒకవేళ అలా చేసినట్లయితే యుద్ధం దానికదే తప్పిపోతుంది. కనుక పుత్రా,
మీ మాటలతో మభ్యపెట్టాలనుకోకండి. యుద్ధాన్ని తప్పించాలనే భావిస్తే ముందు మీరు, మీ దయకి పాత్రులైన వీరు నా పనికి అడ్డం తగిలేవారు కాదు, నా పని నన్ను చేసుకొనిచ్చేవారు.
చూడు పుత్రా, ఇప్పుడు ప్రధానమైన విషయం ఒక్కటే. నువ్వు నీ పంతం వదలటం, మహాదేవుని లోపలికి వెళ్ళనివ్వడం. ఒకవేళ మీ అమ్మగారికి నువ్వు మహాదేవుణ్ణి లోపలకు రాకుండా అడ్డుకున్నట్టు తెలిస్తే వారు బాధపడకుండా ఉండరు పుత్ర.
మా అమ్మగారిని వివాదంలోకి లాక్కండి. మొదటి నుంచి ఈ విషయం చెప్తూనే ఉన్నాను. నేను కేవలం మా అమ్మ చెప్పినట్టే చేస్తాను. వారి ఆదేశాన్ని నేను శిరస వహిస్తాను.
ఆపు బాలక.
బ్రహ్మదేవా, శాంతం వహించండి. నాకు నమ్మకం ఉంది, మనం ఈ బాలకుడికి బోధపరచడంలో తప్పక సఫలం కాగలము.
సఫలమా? ఎలా సఫలం అవుతాం విష్ణుదేవా?
బ్రహ్మదేవా, విష్ణుదేవా, మీరెవరనేది నాకు తెలీదు. అందరిది అదే మాట. ఎన్నిసార్లు చెప్పేంత చెప్పమంటారు? మీరిలా మంచి మాటలతో వినేటట్టు లేరు. మీకు తగిన గుణపాఠం చెప్పి వెనక్కి పంపాల్సి వచ్చేటట్టుంది.
మీ అదృష్టం బాగుండటంతో నా దండాన్ని తప్పించుకున్నారు. నా వల్ల మీకు ఏ నష్టం జరగకముందే వెళ్ళండి.
ఇంకా చాలించు బాలక, మాతో సంఘర్షణ మంచిది కాదు.
చెయ్యాల్సి వస్తే దేనికైనా సిద్ధమే. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను మా అమ్మ ఆజ్ఞను పాటించడం కోసమే ఈ దేవతలతో చేసినట్టే మీతో యుద్ధం చేసి మిమ్మల్ని ఓడించేలోపే వెళ్ళండి ఇక్కడి నుంచి.
ఈ బాలుడి పంతం ఇతని వివేకాన్ని నశింపచేస్తుంది. అందువల్లనే మమ్మల్ని కూడా అవమానిస్తున్నాడిప్పుడు. గరుడా, మీరేమైనా చేయొచ్చు, కానీ ఈ బాలకుడికి మాత్రం ఏమాత్రం దెబ్బ తగలకూడదు. ఈ పిల్లవాడు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? ఇలాగే ఉంటే పరిస్థితులు చేయి దాటిపోయేలా ఉన్నాయి.
నేను చూస్తాను నా నుండి మిమ్మల్ని ఎవరు రక్షిస్తారో.
ఎంత పని చేశాడు ఈ బాలుడు! తన దండాన్ని నేరుగా నా మీదే ప్రయోగించడమా?
ఓ, తమ రౌద్ర రూపాన్ని చూపించి నన్నే భయభ్రాంతుణ్ణి చేద్దామనుకుంటున్నారా? కానీ మీరు సఫలం కాలేరు.
చాలు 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 చాలు. ఇప్పటి వరకు నీవు చేసింది చాలు బాలక.
మీ మాట అక్షరాల సత్యం. మీరంతా నాతో చేస్తుంది అతి కాక మరేంటి?
నీ అహంకారం అన్ని పరిధుల్ని దాటిపోయింది.
ఎందుకుంటదా అహంకారం? చూసుకోండి మీ గణాలందరినీ, దేవతలని, వారి పశువులని, అందరినీ మట్ట కరిపించిన వాడిని ఒంటరిగా అంత నా బలంతో. నాకైతే ఈ విషయం ఆశ్చర్యం. మీరిక్కడికొచ్చారు, నేను లోపలికి వెళ్ళనివ్వకుండా ఆపాను. మీరేమో నాతో యుద్ధం చేయడం మానేసి ఎక్కడికో చెట్టు కిందకు వెళ్ళి కూర్చుని ధ్యానం చేయడం మొదలు పెట్టారు. మీరక్కడ విశ్రాంతి తీసుకుంటూ వీళ్ళందరినీ పంపించారు నాతో యుద్ధం చేయటానికి. అందరినీ ఒంటి చేత్తో ఓడించాను నేను. ముందే మీరు ధ్యానానికి వెళ్ళుంటే అసలు ఈ సమస్య వచ్చేదే కాదు. ఇప్పుడు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని రేఖ దాటి ముందుకు వెళ్ళనివ్వను.
ఎంతసేపయింది? మా పుత్రుడు ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో? అఖండ జ్యోతి క్రమంగా వెలుగు తగ్గుతోంది. అందులో నెయ్యి అయిపోయినట్లుగా ఉంది.
అక్కడే ఆగండి, ఆగండి, ఆగండి. ఎవ్వరికి లోపలికి వెళ్ళే అనుమతి లేదు.
అఖండ జ్యోతి అంటే శుభానికి ప్రతీక. అలాంటిది కొండెక్కబోయింది. నేను దీని పట్ల శ్రద్ధ వహించాల్సింది.
బట్టలు లేనట్టున్నాయి, జంతు చర్మాన్ని కట్టుకున్నారు. ఉండటానికి ఒక ఇల్లు లేదు. పేరు అడిగితే అన్ని పేర్లు నావే అంటారు. మాయ మాటలు చెప్పేవాడిని మాయల మరాఠీ అనకాక ఏమంటారు? చూస్తుంటే తనెవరో మతిలేని వాళ్ళ ఉన్నాడు. మీరు ఆగని పక్షంలో నేను మీపై దాడి చేయక తప్పని పరిస్థితి వస్తుంది. నా దండాన్ని భస్మం చేశారైనా ఎలా? ఈ భస్మం కూడా అలాగే ఉంది. డమరుకం నుండి వెలువడిన భస్మం ఇదే. ఇది మరాఠీ మాయనే. మీరు నా శక్తి లాక్కొని పెద్ద తప్పు చేశారు. అది నాకు మా అమ్మ ఇచ్చిన వరప్రసాదం. ఇప్పుడు ఫలితాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండండి.